Siddipet జిల్లా నారాయణరావుపేట మండలం గోపులాపూర్ తుర్కవానికుంట కట్టతెగి పంట పొలాల్లోకి నీరు చేరిన ప్రాంతాన్ని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు పరిశీలించారు. ఈ సందర్భంగా అకాల వర్షాలకు పంట నష్టపోయిన రైతులను ఓదార్చారు. అధైర్యపడవద్దని, ప్రభుత్వం ద్వారా నష్టపరిహారం అందేలా చర్యలు తీసుకుంటామని రైతులకు భరోసా ఇచ్చారు. పంట నష్టాన్ని వెంటనే అంచనా వేసి నివేదికలు ఇవ్వాలని వ్యవసాయ శాఖ అధికారులను ఆదేశించారు. అలాగే తుర్కవాని కుంట కట్టకు వెంటనే మరమ్మతులు చేసి బాగు చేయాలని ఇరిగేషన్ శాఖ అధికారులను హరీష్ రావు ఆదేశించారు.
పంచాయతీరాజ్ ఆర్అండ్బి ప్రాపర్టీస్ కానీ వాటి ప్రతిపాదనలు కూడా తయారు చేస్తూ ఉన్నారు. కలెక్టర్ గారికి కూడా చెప్పాం, తక్షణమే ప్రభుత్వానికి నివేదిక పంపి రైతులందరినీ ఆదుకోవాలని చెప్పి కూడా కలెక్టర్ గారిని కూడా ఆదేశించడం జరిగింది.